అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టకర్తి. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం జనసేన అధినేత Pawan kalyan పదే పదే ఒక మాట చెప్తా ఉన్నారు. సందర్భం కాకపోయినా సరే, ఎవరు అడగకపోయినా సరే పదే పదే చెప్తా ఉన్నారు, 15 సంవత్సరాల పాటు మేము కలిసే ఉంటాం, చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా సరే 15 సంవత్సరాల పాటు కూటమిగానే ఉంటాం, 15 సంవత్సరాల పాటు కూటమినే అధికారంలో ఉంచుతాం అనేటువంటి విషయాన్ని నొక్కి నొక్కి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. నిన్న సందర్భం ఏంటి, మోడీ గారు కర్నూలు వచ్చారు. సూపర్ జీఎస్టీ అంటే జీఎస్టీలో మార్పుల వల్ల ప్రజలకి పెద్ద ఎత్తున ప్రయోజనం జరిగింది అనేది చెప్పడానికి ఆ సభ. ఆ సభలో పొత్తుల గురించి, 2029 అధికారం గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. అసలు విడిపోతారన్న ఆలోచన ఎక్కడైనా ఉంటే కదా మేము కలిసి ఉంటాం, కలిసి ఉన్నాం అని చెప్పడానికి. వాళ్ళు కలిసే ఉన్నారని తెలుస్తూ ఉంది క్లియర్గా. వేదిక మీద మోడీ గారితో పాటు సీఎంగా ఉన్న Chandrababu నాయుడు గారు, డిప్యూటీ సీఎంగా ఉన్న Pawan kalyan గారు, మంత్రి నారా లోకేష్ గారు వీళ్ళంతా ఉన్నారు. వీళ్ళకే మాట్లాడే అవకాశం కూడా ఉంది. కానీ Pawan kalyan గారు సందర్భం ఉన్నా లేకపోయినా ప్రతిసారి కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు, మేము కలిసే ఉన్నాం, కలిసే ఉంటాం, ఇంకొక 15 సంవత్సరాల పాటు కూటమిని అధికారంలో ఉంచుతామని చెప్తా ఉన్నారు. దీనికి కారణం ఏంటి అంటే, ఏ అవకాశం వచ్చినా సరే సద్వినియోగం చేసుకుంటూ వీళ్ళని విడదీయాలి అని చెప్పేసి వైసీపీ చేస్తున్న ప్రయత్నం. ఎక్కడో కందుకూరులో ఎవరో ఖమ్మం వారు కాపు వారు అక్కడ ఏదో తగువబడ్డారట, వ్యక్తిగత తగాదాలు. ఆ ఏరియాలో ఉన్నటువంటి పంచాయతీ ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య, ఒక రెండు కుటుంబాల మధ్య వచ్చిన వివాదం అక్కడేదో లోకల్గా రెండు కులాల మధ్యగా మారింది. దాని మీద Pawan kalyan గారు మాట్లాడాలని వైసీపీ సంబంధించిన నాయకులు రాద్ధాంతం. కోట వినుత వర్సెస్ టీడీపీ ఎమ్మెల్యే ఏదో ఒక వివాదం, దాంట్లో నిజాలు తెలియదు, ప్రస్తుతం కేసు కోర్టులో ఉంది. చెన్నైకి సంబంధించిన పోలీసులు విచారిస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ పోలీసులు కూడా కాదు, అంటే కేసు ఇన్ఫ్లుయెన్స్ కాబడింది అని చెప్పడానికి. తమిళనాడు పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు. తమిళనాడులో డిఎంకే పార్టీ అధికారంలో ఉంది, అంటే ఇండీ కూటమి పార్టీ అధికారంలో ఉంది. రాజకీయంగా వాళ్ళు Pawan kalyan వ్యతిరేకిస్తూ ఉన్నారు. తమిళనాడు రాజకీయాల్లోకి Pawan kalyan అక్కడ వెళ్ళి డిఎంకే వ్యతిరేకంగా, అక్కడ అధికార పార్టీకి, అక్కడ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడొచ్చారు. Pawan kalyan భావాజాలం వేరు, అక్కడ ఉన్న అధికార పార్టీ డిఎంకే భావాజాలం వేరు. Pawan kalyan అంటే వాళ్ళకి ఏ ప్రేమ ఉండదు, ఉంటే గింటే కోపం తప్ప. ఆ ప్రభుత్వంలో అక్కడి పోలీసులు ఆ కేసుని ఎంక్వైరీ చేస్తాం. ఇప్పుడు చనిపోయిన మనిషి అయితే క్లియర్ కాబట్టి కోట వినుత మీద ఆ పార్టీలో కూడా వర్గాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ మీద సస్పెన్షన్ పెట్టి వేశారు. నిజానికి వాళ్ళకి చాలా ప్రయారిటీ Pawan kalyan గారు ఇచ్చారు, ఎందుకంటే అమెరికాలో ఉద్యోగాలు వదులుకొని ఇక్కడికి వచ్చారు కాబట్టి పార్టీలో చాలా రకాల ప్రయారిటీస్ ఇచ్చారు. వాళ్ళ మీద మాట పన్నివ్వలేదు. ఒకసారి మాట అంటే వైసీపీ వాళ్ళు వెళ్ళి వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి వచ్చారు స్వయంగా Pawan kalyan గారు. పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా కోట వినుత గారికి అంతే ఇంపార్టెన్స్ దక్కింది.
Chandrababu నాయుడు గారు Pawan kalyan గారి ప్రమాణ స్వీకారం రోజు మోడీ గారు చీఫ్ గెస్ట్గా వస్తే మోడీ గారికి గన్నవరం ఎయిర్పోర్ట్లో స్వాగతం పలికే అతి కొద్ది మందిలో కోట వినుత గారు ఉన్నారు జనసేన పార్టీ వైపు నుంచి. అంత ఇంపార్టెన్స్ మోడీ గారికి స్వాగతం పలికే ప్రోటోకాల్ లిస్టులో ఆమె పేరు ఉండటం అనేది చిన్న విషయం కాదు. అంటే ఆమెకు అంత ప్రయారిటీ ఉంది. పార్టీలో చాలామంది ఆ ప్లేస్ కోసం పోటీ పడ్డా కోట వినుత గారికి ఆ ప్రయారిటీ ఇచ్చారు Pawan kalyan గారు. సరే, ఎమ్మెల్యే టికెట్ అక్కడ ఇవ్వలేదు అంటే రాజకీయంగా బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారి కుటుంబానికి సుదీర్ఘకాల అనుబంధం టీడీపీతో ఉంది కాబట్టి టీడీపీ ఆ సీటు కావాలని పట్టుబట్టి తీసుకుంది. ఒకవేళ పొత్తులో భాగంగా ఆ సీటు జనసేనకు వస్తే కోట వినుత క్యాండిడేట్ అయి ఉండేది. సరే, పొత్తులో జనసేనకి రాలేదు కాబట్టి ఆ సీటు టీడీపీకి వెళ్ళింది కాబట్టి టీడీపీ అభ్యర్థి పోటీ చేశారు. రేపు కోట వినుతకి కార్పొరేషన్ చైర్మన్ వచ్చేదేమో, కానీ ఆమె అనుకోకుండా వివాదంలో చిక్కుకొని వాళ్ళ డ్రైవర్ రాయుడు చంపబడ్డాడు. రాయుడు చనిపోయింది అయితే వాస్తవం కదా. రాయుడు చనిపోవటానికి చంపటానికి ఉన్న కారణాలు ఏంటి అన్నటువంటిది రేపు రాబోయే కారణం తెలిసింది, కోర్టులో తెలిసింది. కానీ చనిపోయింది రాయుడు వాస్తవం కదా, రాయుడు చంపబడ్డాడు అనేది వాస్తవం కదా, ఆ రాయుడు వినుత కోట కారు డ్రైవర్ అనేది వాస్తవం కదా. కేవలం కారు డ్రైవరే కాదు, పిఏ కమ్ వంట మనిషి కమ్ రకరకాలుగా ఆ కుటుంబానికి దగ్గరగా ఉన్నాడు కొన్ని సంవత్సరాలుగా అనేది వాస్తవం కదా. Pawan kalyan మీద ఉన్నటువంటి అభిమానంతోనే అతను వాళ్ళ దగ్గర తక్కువ జీతానికి జాయిన్ అయ్యాడనేది వాస్తవం కదా. ఒక Pawan kalyan సగటు అభిమాని సినిమా చూసి, కాటం రాయుడు సినిమా చూసి రాయుడు అని ఇంటి పేరు పెట్టుకున్నటువంటి ఒక సామాన్యుడు చనిపోబడ్డాడు, చంపబడ్డాడు అనుకున్నప్పుడు ఆ చంపిన ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తిని ఓన్ చేసుకోవాల్సిన అవసరం Pawan kalyan లేదు కాబట్టి సస్పెండ్ చేశారు. ఆరోపణలు ఉన్నాయి కాబట్టి సస్పెండ్ చేశారు. ఇప్పుడు కారు డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపేస్తే ఆ రోజు ఎమ్మెల్సీగా ఉన్నటువంటి అనంతబాబుని ఓన్ చేసుకుంది వైసీపీ. ఆ రోజుల్లో దాన్ని తప్పు పట్టింది కూటమి పార్టీలు, జనసేన కానీ టీడీపీ కానీ బీజేపీ కానీ. ఇప్పుడు కూడా వీళ్ళు అదే తప్పు చేయలేరుగా. వాళ్ళ కారు డ్రైవర్ చంపబడ్డాడు, వాళ్ళ చేత చంపబడ్డాడు అని ఆరోపణ ఉన్నప్పుడు సస్పెండ్ చేయాలి. దానికి గల కారణాలు ఏంటి? కోట వినుత ఏం చెప్తుంది? కోట వినుత మనుషులు ఏం చెప్తున్నారు? వాళ్ళ మీద కుట్ర జరిగింది అనేది వాస్తవా కాదా? అది తేలిన తర్వాత నెక్స్ట్ చర్యలు. ఇప్పుడు కోట వినుత వర్షం తీసుకుని Pawan kalyan గారు ఎందుకు టీడీపీ మీద మాట్లాడట్లేదు, టీడీపీ ఎమ్మెల్యే మీద మాట్లాడట్లేదు, టీడీపీ ఎమ్మెల్యే ఏదో కుట్ర చేశాడట అనే పాయింట్ని లేవనెత్తు లాజికల్గా, అంటే జనసేనలో కష్టం వచ్చిన Pawan kalyan స్పందించరా అనే పాయింట్ పట్టుకొని, అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి? టీడీపీకి జనసేనకి మధ్య ఏదో గ్యాప్ రావాలి, టీడీపీని Pawan kalyan ఏదో ఒకటి అనాలి, వాళ్ళిద్దరి మధ్య కొట్టాడు జరగాలి. చూశారుగా Pawan kalyan గారు ఒకసారి Chandrababu నాయుడు గారు ఫోన్ ఎత్తట్లేదని ఒకసారి కథనాలు, తర్వాత ఒకసారి టీడీపీ ఎమ్మెల్యేలు వాళ్ళ నాయకుడి మీద వాళ్ళ పార్టీ మీద ప్రేమతో అత్యుత్సాహం కొద్దీ లోకేష్ సీఎం అనగానే లేదా లోకేష్ డిప్యూటీ సీఎం అనగానే వాళ్ళు ఆ మాట అనగానే నిజంగానే డిప్యూటీ సీఎం చేసేసినట్టు ప్రచారం, జనసేనకి టీడీపీకి గ్యాప్ వచ్చిందని Pawan kalyan గారు అనిత గారికి ఏదో ఒక మాట సూటిగా చెప్పగానే అనిత గారిని Pawan kalyan గారు ఏదో అనేసరికి అయిపోయింది వాళ్ళ బంధం అని చెప్పేసి ఒక ప్రచారం. సో ఏ కారణమైనా దొరకనండి, ఆ కారణంలో కొంత జెన్యునిటీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కొన్ని విషయాలు జెన్యునిటీ ఉండొచ్చు, కొన్ని విషయాలు ఉండకపోవచ్చు. కానీ దాన్ని చూపించి మొత్తంగా వాళ్ళిద్దరిని ఎడగొట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి Pawan kalyan గారు పదే పదే క్యాడర్లో డిస్టర్బెన్స్ రావద్దు, క్యాడర్లో అనుమానాలు రావద్దు అని అడిగినా అడగకపోయినా సోషల్ మీడియాలో విష ప్రచారం పెద్ద ఎత్తున జరిగింది కాబట్టి ఆ ప్రచారం అభిమానుల మనసుల్లోకి వెళ్లకుండా ఉండటం కోసం చాలా క్లారిటీగా చాలా క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు, కలిసే ఉంటామనేటువంటి విషయాన్ని. అందులో Pawan kalyanకి ఒక లాంగ్ రన్ స్ట్రాటజీ ఉందండి. 2029లో కూడా కూటమి అధికారంలోకి వచ్చి 2034లో కూడా కూటమి అధికారంలోకి వస్తే వైసీపీ ఇంకొక 2 సార్లు కనుక ఇలాగే ఓడిపోతే, ఈ పరిస్థితుల్లో కనుక ఓడిపోతే పొలిటికల్గా ఆ పార్టీకి సస్టైన్ కావడం కష్టం. ప్రాంతీయ పార్టీలు అనేది నాయకుడి ఇమేజ్ మీద ఆధారపడి బతుకుతూ ఉంటాయండి. నాయకుడి ఇమేజ్ గట్టిగా ఉన్నంత కాలం ఆ పార్టీలకు అవకాశం ఉంటుంది. ఆ నాయకుడు ఇమేజ్ ఎప్పుడైతే పోయిద్దో, వరుసగా ఓటములు ఎప్పుడైతే ఎదురవుతాయో, ఎప్పుడైతే నాయకుడు డీలా పడతాడో ఆటోమేటిక్గా ఆ ప్రాంతీయ పార్టీలు పొలిటికల్గా కిల్ అవుతాయి. జాతీయ భావజాలంతో జాతీయ పార్టీలు కావు కదా అవి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇంకొక 2 సార్లు కనుక వరుసగా ఓటమి ఎదురైతే పొలిటికల్గా స్పేస్ ఏర్పడింది, అపోజిషన్ స్పేస్ ఏర్పడింది. ఆ అపోజిషన్ స్పేస్ని ఆ రోజు జనసేన ఉపయోగించుకొని అధికారం రావడానికి ప్రయత్నం చేసుకోవచ్చు సొంతంగా. కానీ ఈ రోజుకి ఈ రోజు ఇడిపోతే మళ్ళీ వైసీపీకి కొంత ఆజ్యం పోసినట్టు ఉంటుంది. పొలిటికల్గా కిల్ అయిపోయే పరిస్థితుల్లో ఉండి పొలిటికల్గా నష్టపోయే పరిస్థితుల్లో ఉన్నటువంటి వైసీపీకి మళ్ళీ Pawan kalyan అవకాశం కల్పించినట్టు ఉంటుంది. అవకాశం ఇవ్వద్దు, 2019లో చేసిన తప్పు మళ్ళా జరగకుండా చూసుకోవాలని Pawan kalyan గారు ఆలోచిస్తూ ఉన్నారు. సరే, పొత్తులో ఉన్నప్పుడు ఏదో ఒక్కడ ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉంటుంది, ఏదో ఒక్కడ ఏదో ఒక వ్యవహారం ఉంటుంది. అది Chandrababu నాయుడు గారి స్థాయిలో, Pawan kalyan గారి స్థాయిలో, లోకేష్ గారి స్థాయిలో ఉండకపోవచ్చు. కింద ఎమ్మెల్యేల స్థాయిలోనో కార్యకర్తల స్థాయిలోనో ఎక్కడో చోట ఏదో గ్యాప్ వస్తూ ఉంటుంది. బాబు గారికి Pawan kalyan గారికి ఉన్నంత మెచ్యూరిటీ కింది స్థాయిలో కూడా ఉండాలని ఉండదు కదా. వాళ్ళ మధ్య ఏదో గొడవలు వస్తే, వాళ్ళ మధ్య ఏదో తగువ జరిగితే, వాళ్ళ మధ్య అమరికలు సరిగా లేకపోతే దానికి కూడా వీళ్ళే బాధ్యత వహించాలి. అది కాదు, ఈ కారణాలు చూపించి విడిపోకూడదు. వీటిని సర్దుబాటు చేసుకోవాలి, పార్టీని జాగ్రత్తగా సర్దుబాటు చేసుకోవాలి. మీకు గుర్తుందో లేదో, వైసీపీ ఒక ట్రాప్ వేసింది ఎన్నికల కంటే ముందే. Pawan kalyan టీడీపీతో జతకట్టకుండా చేయడం కోసం హరిరామ జోగయ్యని, ముద్రగడ పద్మనాభాన్ని ముందు పెట్టి వాళ్ళు వైసీపీ అని తెలవకుండా న్యూట్రల్ పర్సన్స్గా Pawan kalyan గారు అంటే అభిమానంతో మాట్లాడుతున్నట్టుగా మాట్లాడిస్తూ ఒక ట్రాప్ ఇస్తుంది. కానీ Pawan kalyan గారు ఆ ట్రాప్ను తెలుసుకొని ట్రాప్లో ఇరుక్కోలే. పైగా ఇరుక్కోపోయిన అభిమానులు కూడా లేదు లేదు మీరు ఇరుక్కోకండి, ఈసారికి వ్యూహాన్ని నాకు వదిలేయండి అని వాళ్ళకి చెప్పారు. వాళ్ళు కూడా విన్నారు. విన్నదానికి ఫలితమే మొన్న విజయం. కాబట్టి Pawan kalyan గారికి పొలిటికల్ మెచ్యూరిటీ ఉంది, లాంగ్ రన్ విజన్ ఉంది.
స్టేట్ ఇంట్రెస్ట్ ముఖ్యము అనేది ఉంది. ఎందుకంటే ఈ స్టేట్ ఇలా డిస్టర్బ్ కావద్దు, మళ్ళా అధికారం చేతులు మారితే, అధికారం ఒకవేళ డిస్టర్బ్ అవుతే, మా మధ్య ఐక్యత కనుక కొరబడితే అమరావతి డిస్టర్బ్ అవుద్ది, వైజాగ్ అభివృద్ధి డిస్టర్బ్ అవుద్ది, ఇవాళ సంక్షేమ పథకాలను డిస్టర్బ్ అవుతాయి, రాయలసీమ వస్తున్నటువంటి కంపెనీలు డిస్టర్బ్ అవుతాయి, మొత్తంగా రాష్ట్రం డిస్టర్బ్ అవుద్ది, ప్రజలు డిస్టర్బ్ అవుతారు, ప్రజల ప్రయోజనాలు డిస్టర్బ్ అవుతాయి. అందుకని కొన్ని విషయాలని సర్దుబాటు చేసుకుంటూ జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. ఒకే కుటుంబంలో ఉన్నప్పుడు అనేక సమస్యలు వస్తాయి. అలాంటిది మూడు పార్టీలు, మూడు రకాల ఆలోచనలు ఉన్న వ్యక్తులు ఒక చోట కలిసి పనిచేస్తున్నప్పుడు సహజంగా కొన్ని భిన్నాభిప్రాయాలు ఉంటాయి. వాటన్నిటినీ కూడా సర్దుబాటు చేసుకుంటూ జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్తూ మేము కలిసే ఉన్నాం అనేటువంటి ఒక సంకేతాన్ని, ఒక దీర్ఘకాలిక ఆలోచనతో, ఒక విజన్తో Pawan kalyan పదే పదే ప్రకటిస్తూ ఉన్నారు. Thank you.